అందరికీ నమస్కారం.
ఎన్నికలు లేని వేళ అభివృద్ధి కార్యక్రమాల సాధన, చిత్తశుద్ధితో ప్రజా సమస్యల పరిష్కారం వంటి వాటిపై శక్తి వంచన లేకుండా పనిచేస్తానని Nellore Rural ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రంలోనే ప్రథమంగా Nellore Rural నియోజకవర్గంలో పూర్తి చేసిన చంద్రన్న వెలుగులు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల కూటమి నేతల సమక్షంలో కోడూరుపాడు గ్రామానికి చెందిన రైతు మట్టెపు రమణయ్య యాదవ్ చేత ప్రారంభించజేశారు. మొత్తం 26 ప్రాంతాలలో 3 ఫేజ్ కరెంటు పనులు జరగాలి. వాటిలో 17 ప్రాంతాలలో పనులు పూర్తి స్థాయిలో పూర్తయ్యాయన్నారు. 17 ప్రాంతాలలో ఒకే సమయానికి ఎక్కడెక్కడ స్థానిక రైతుల చేత కూటమి స్థానిక నాయకులు ప్రారంభించజేసినట్లు తెలిపారు.
గడప గడపకి తిరిగే బాధ్యతని
సంతోషం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల గారు, మరో విశిష్ట అతిథి జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు గారు, ఈ డివిజన్ కార్పొరేటర్ నాగరాజ్ గౌడ్ గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి మీ అందరి అభిమాన నాయకుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారు, నెల్లూరు నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు, వేదిక అలంకరించినటువంటి విద్యుత్ శాఖ అధికారులకి, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా అక్క చెల్లెళ్ళకి, యువ మిత్రులకి, మీడియా మిత్రులకి, చక్కగా తన అమృత హస్తాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభింపజేసిన రైతు సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎక్కువ సమయం తీసుకోను, రెండే రెండు నిమిషాలు. Nellore Rural నియోజకవర్గంలో దాదాపు